ఇక కమ్మ సామాజిక వర్గం ఇంతవరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కమ్మ సామాజిక వర్గానికి చెందిన మంత్రి లేదు అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లోనే లేరు. అంటే కమ్మ సామాజిక వర్గం అంటే లెక్కా పక్కా లేదు, మంత్రివర్గంలో స్థానం అవసరం లేదు. పైగా కమ్మ సామాజిక వర్గానికి చెందిన పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు, ఉద్యోగస్తులు వాళ్ళ కమ్మ కులంలో పుట్టడం మేము తప్ప, మమ్మల్ని ఉద్యోగాల పరంగా ప్రాధాన్యత లేని పోస్టులలో వేసేశారు, లూప్ లైన్లో వేశారు అని చెప్పి వాపోతున్నారు. కనుక వాళ్ళు ఒక కులంలో పుట్టినంత మాత్రాన వాళ్ళను కమ్మ కులస్తులను వేరే రూపాన చూడటం వల్ల కమ్మ సామాజిక వర్గం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా పనిచేసే అవకాశాలు కనపడుతున్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. కనుక కమ్మ సామాజిక వర్గం ఆధిక్యత ఉన్న విజయవాడ పార్లమెంట్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటు పడదు, వాళ్ళ తరపున వచ్చే ఓట్లు పడవు. ఇక కాపులు, జనసేన పార్టీ ఉండటం వల్ల కాపు సామాజిక వర్గం, తర్వాత గుడివాడలో ఉండే కొడాలి నాని, బందర్లో ఉండే పేర్ని నాని, వీళ్ళిద్దరూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని, అలాగే సత్తెనపల్లిలో ఉండే అంబటి రాంబాబు, ఈ ముగ్గురు రోజు పవన్ కళ్యాణ్ని తిట్టిన తిట్టు తిట్టకుండా వ్యక్తిగతంగా అతనిపై దాడి చేయటం వల్ల కృష్ణా, గుంటూరు, పశ్చిమ, తూర్పుగోదావరి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే కాపు, బలిజ, తెలగ, ఒంటరి, తూర్పు కాపు, మున్నూరు కాపు అన్ని సామాజిక వర్గాలు గుణపాఠం చెప్పాలి, వైఎస్ఆర్సీపీ పార్టీని గద్దెని దింపాలి. జనసేన, తెలుగుదేశం పార్టీ రేపు కలిసి వస్తే బీజేపీ కూటమికి ఓటు వేయాలనే దృఢ సంకల్పంతో ఉన్న తరుణంలో కాపు సామాజిక వర్గము సహకరించకపోతే కేశినేని నానికి ఓట్లు రావు. ఇక అక్కడ విజయవాడ సెంట్రల్లో దాదాపు 40,000 మంది బ్రాహ్మణ సామాజిక వర్గం ఉంది. అట్లాగే విజయవాడ వెస్ట్లో 40,000 వైశ్య సామాజిక వర్గం ఉంది. ఇప్పుడు బీజేపీతో పొత్తు కుదిరితే ఈ బ్రాహ్మణ వైశ్య సామాజిక వర్గం వాళ్ళు అసలు బీజేపీ పార్టీకి జనసంఘ పార్టీని ఉన్నప్పటి నుంచి కూడా పునాది ఏదంటే బ్రాహ్మణులు, వైశ్యులు. వాళ్ళు ఏదైనా వాళ్ళ కులం వాళ్ళు నిలబడితే ఏదో కులం పేరిట ఓట్లేస్తారేమో కానీ వెల్లంపల్లి శ్రీనివాసుని విజయవాడ వెస్ట్ కాకుండా విజయవాడ సెంట్రల్కి వచ్చి అక్కడుండే బ్రాహ్మణులు వెల్లంపల్లి శ్రీనివాస్కి ఓటేయమంటే ఓటు వేసే పరిస్థితి లేదు. కనుక బ్రాహ్మణులు, వైశ్యులు అక్కడ 80,000 ఓట్లు అవన్నీ కూడా బీజేపీతో పొత్తుండటం వల్ల అక్కడ నిలబడే తెలుగుదేశం విజయవాడ క్యాండిడేట్ ఓటేస్తారు. కానీ కేశినేని నానికి వైఎస్ఆర్సీపీ పార్టీకి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు, ఆయన ఏదో స్వరూపానంద స్వామి శారదాపీఠం ఆయన చెప్పాడని చెప్పి ఏదో నేను హిందువుగా మారానని చెప్పుకున్నా జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు. అందువల్ల బ్రాహ్మణ వైశ్య సామాజిక వర్గం వాళ్ళు ఓట్లు వేయరు. తర్వాత వాళ్ళకి సామాజిక వర్గం వాళ్ళకి బ్రాహ్మణులకు వైశ్యులకు క్యాబినెట్లో స్థానం లేదు. అంటే ప్రస్తుత జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో కమ్మ, క్షత్రియ, బ్రాహ్మణ, వైశ్య ఈ 4 కులాలను తీసేశాడు. వాళ్ళకి మంత్రివర్గంలో స్థానం లేదు. వాళ్ళ ఓట్లయితే కావాలి, వాళ్ళకి మంత్రివర్గంలో స్థానం ఎవరు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి కూడా ఒక క్షత్రియుడు, కనీసం ఒక కమ్మ, ఒక బ్రాహ్మణుడు, ఒక వైశ్యుడు మంత్రివర్గంలో స్థానం పొందటం అనేది ఆనవాయితీని, దాన్ని ఖాతరు చేయకుండా ఈరోజు 4 కులాలను విస్మరిస్తే ఈ 4 కులాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. ఇక ఇక్కడ మాదిగ సామాజిక వర్గం అధికంగా ఉంది. నందిగామ, తిరువూరు అభ్యర్థులు మాదిగలు ఉంటారు, ఓటర్లు మాదిగలు ఉంటారు. ఈ మధ్యకాలంలో మందకృష్ణ మాదిగ బీజేపీ పార్టీ ప్రధానమంత్రి మోదీతో కలిసి ఒక ఆత్మగౌరవ సభని పెట్టి దగ్గర అవటం, ఎస్సీ వర్గీకరణకు బీజేపీ అనుకూలంగా ఉండటం, ABCD category వర్గీకరణ ఆనాడు చేసింది చంద్రబాబు నాయుడు. అందువల్ల మాదిగలు అనాదిగా టీడీపీ పార్టీలో ఉన్నారు. అవి వాళ్ళు కూడా కేశినేని నానికి ఓటేసే పరిస్థితి లేదు. ఇక మైలవరం నియోజకవర్గంలో జోగి రమేష్, వసంత కృష్ణప్రసాద్ మధ్య ప్రచ్ఛన్న యుద్ధం. ఒకే పార్టీలో 2 ముఠాలు, 2 వర్గాలు, 2 టీములు. ఆ మైలవరం నియోజకవర్గంలో ఆ 2 గ్రూపు తగాదాలు తెలుగుదేశం పార్టీకి, దేవినేని ఉమామహేశ్వరరావుకి గెలుపుకి కలిసి వచ్చే అంశం. 2014లో కేశినేని నానికి 75,000 మెజారిటీ వస్తే 2019 వచ్చేసరికి ఆ మెజారిటీ చాలా తగ్గిపోయింది, కేవలం 9,000 మెజారిటీ. అయినా కేశినేని నాని వైఎస్ఆర్సీపీ పార్టీలో ఆయన మనస్తత్వాన్ని బట్టి ఇమడలేడు. ఆయనకి కరెక్ట్ అయిన పార్టీ ఏది ఉంటుందంటే ప్రధానమంత్రి మోదీ గారి భావజాలంతో ఉన్న కేశినేని నాని, ఆయనకి భారతీయ జనతా పార్టీ అయితే బాగా కలిసి వచ్చే పార్టీ, ఆ భావజాలం కలుస్తుంది. కేంద్ర మంత్రులు కూడా కేశినేని నాని అంటే చాలా ఇష్టపడతారు. నితిన్ గడ్కరీ అయితే కేశినేని నాని చాలా అభిమానిస్తాడు, గౌరవిస్తాడు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో చేరితే కేశినేని నానికి మంచి భవిష్యత్తు ఉంటుంది.
బీజేపీలో చేరితే మైలవరం సీట్ అడగచ్చు. మైలవరంలో దేవినేని ఉమామహేశ్వరరావు సహకరిస్తాడు. దేవినేని ఉమామహేశ్వరరావు నూజివీడుకు వెళ్తే నూజివీడులో దేవినేని ఉమామహేశ్వరరావు కింగు. 2019లో నూజివీడులో పోటీ చేసి ఉన్నట్టయితే అక్కడ 50,000 మెజార్టీతో గెలిచేవాడు. నూజివీడు ప్రజలు చాలా అభిమానిస్తారు, గౌరవిస్తారు దేవినేని ఉమామహేశ్వరరావుని. అక్కడుండే యాదవ సామాజిక వర్గానికి చెందిన ముద్రబోయిన వెంకటేశ్వరరావు ఉన్నాడు, ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వచ్చు. అయినా ఇప్పుడు పెనమలూరులో కొలుసు పార్థసారథి యాదవ సామాజిక వర్గం నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పార్టీ మారి తెలుగుదేశంలోకి వస్తే ఒక యాదవ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం ఇస్తే సరిపోతుంది. కనుక పొత్తు జనసేన, తెలుగుదేశం, బీజేపీ కుదురుతుంది. కనుక బీజేపీ తరపున మైలవరంలో కేశినేని నాని పోటీ చేస్తే ఆయన గెలుపు తథ్యం, సునాయాసంగా గెలుస్తారు. అక్కడ కాపులు ఉన్నారు, కమ్మారు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంది. అక్కడ ఈయన శిష్యుడు పెమ్మసాని సుబ్బారావు అని ఉన్నాడు, అనేక మందితో సత్సంబంధాలు ఉన్నాయి. కనుక బీజేపీలో చేరితే కేశినేని నాని అక్కడి నుంచి గెలవటం చాలా సునాయాసం. తర్వాత భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు బాగా కేశినేని నానికి నచ్చుతాయి. లేదు పునరాలోచన చేసి చంద్రబాబు నాయుడు కేశినేని నానికి ఇద్దరిది కెమిస్ట్రీ కలుస్తుంది, వాళ్ళ భావజాలం కలుస్తుంది. మధ్యలో ఉండేవాళ్ళు వాళ్ళిద్దరి మధ్యలో దూరం పెంచారు. మళ్ళీ పునరాలోచన చేసి తెలుగుదేశం పార్టీలో కొనసాగితే తెలుగుదేశం పార్టీలో దేవినేని ఉమామహేశ్వరరావు నూజివీడుకు పంపి మైలవరంలో కేశినేని నాని తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేయడానికి అవకాశం ఉంది. లేదు నేను రాజ్యసభకి వెళ్తానంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ తరపున కమ్మ సామాజిక వర్గం నుంచి ఒకే ఒక వ్యక్తి, అర్హుడైన వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే కేశినేని నాని. అందువల్ల రాజ్యసభలో నేను కేంద్ర రాజకీయాల్లో ఉంటానంటే ఇప్పుడు పోటీ చేయకపోయినా తమ్ముడు కేశినేని చిన్ని లోక్సభకి వెళ్తాడు. రాజ్యసభకి కేశినేని నానిని చంద్రబాబు నాయుడు ఆయన మాటిస్తే మాట పోషిస్తాడు. తదుపరి ఆయనకున్న వ్యక్తిత్వాన్ని బట్టి 2 టర్ములు ఎంపీగా చేయటం, కేంద్రంతో ఆయనకుండే మంచి పరిచయాలు రాష్ట్రాభివృద్ధికి ఉపయోగపడుతుంది, ముఖ్యంగా రాజధాని అభివృద్ధికి. అందువల్ల కేశినేని నాని ఇప్పుడు రాబోయే కాలంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలోకి వస్తే ఉన్న 11 రాజ్యసభ సీట్లలో దాదాపు 8 రాజ్యసభ సీట్లు ఈ జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమికి వస్తాయి. కమ్మ సామాజిక వర్గానికి కనీసం ఒక సీట్ ఇవ్వాలి. కేశినేని నాని ఆ విధంగా చంద్రబాబు నాయుడుతో మాట్లాడుకుని తెలుగుదేశం పార్టీ తరపున రాజ్యసభకు వెళ్ళే అవకాశం ఉంది.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.